Mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో నా నామినేషన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి విచ్చేసిన నాకు ఆశీర్వాదాలు అందించిన మా ప్రియమైన మూసాపేట గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ గ్రామానికి విచ్చేసిన కార్యక్రమానికి మరింత మహాత్యం చేకూర్చిన గౌరవ దేవరకద్ర శాసనసభ్యులు శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారు సతీమణి శ్రీమతి కవిత మధుసూదన్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. మీ రాక నాకు అపారమైన ప్రేరణను, ఉత్సాహాన్ని అందించింది. మీ అందరి ఆశీర్వాదాలు, ప్రేమ, నమ్మకం నాకు శక్తి. మీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ మీ మూసాపేట గ్రామాన్ని అభివృద్ధి మార్గంలో మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి నేను అంకిత భావంతో పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. గ్రామంలోని ప్రతి కుటుంబం అభివృద్ధి చెందేలా, ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొనేలా, యువతకు అవకాశాలు కల్పించేలా, మహిళలు సాధికారత కోసం కూడా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఇచ్చే ప్రతి ఓటు మీ భవిష్యత్తుకు, మా గ్రామ భవిష్యత్తుకు. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ నాకు అండగా ఉండాలని వినమ్రంగా కోరుకుంటున్నాను. శెట్టి చంద్రశేఖర్, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పిఎంఆర్ గారి నాయకత్వం. ముసాపేట గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శెట్టిశేఖర్ సార్ గారి నాయకత్వం, శెట్టిశేఖర్ గారి నాయకత్వం.
ओके, एक मिनट ठहर। Okay okay right.
पहले उन लोग दो, बाबा के पहले।
सल्लल्लाहु अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। हज़रत अब्दुल्ला शाह मेरा सलाम लेना, सरकार मेरे शाह मेरा सलाम लेना, सरकार मेरे शाह।
चलो बोलो तेलुगु में।
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు పెద్ద ఎత్తున ముసాపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నా నామినేషన్కు ఇచ్చేసినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా జి మధుసూదన్ రెడ్డి గారి సతీమణి, మా ఎమ్మెల్యే గారి సతీమణి గారు కవిత గారు నా నామినేషన్కి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామంలో ఉన్న పెద్ద ఎత్తున మహిళలు, అదేవిధంగా యువకులు, పెద్దలు అందరూ పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించి నన్ను నా నామినేషన్కి వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మైనార్టీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మూడో విడత సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మూడో విడత ఈ ముసాపేట మండలంలో ఈరోజు నామినేషన్ ఘట్టం పూర్తిగా వచ్చింది, పూర్తయింది. అంతేకాకుండా చాలా గ్రామాల్లో అందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో జనాలతో పెద్ద ఎత్తున అందరి ఆశీర్వాదంతో, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు జి మధుసూదన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో వారి యొక్క అనుమతితో చాలా మంది కార్యకర్తలు సంతోషంతో ఈరోజు పెద్ద ఎత్తున నామినేషన్లు వేయడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి అందరి అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా గడిచిన రెండు సంవత్సరాల కాలంగా మీ అందరికీ తెలుసు, మనందరికీ గడిచిన రెండు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో పెద్ద ఎత్తున మన జిఎంఆర్ గారు చేస్తున్నటువంటి కృషి ఈ మండలంలో ఎనలేనిది. ఎందుకంటే గత గడిచిన రెండు సంవత్సరాల్లో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనందరం చూస్తున్నాం. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలంటే ఖచ్చితంగా మీరు తప్పకుండా మీరందరూ కలిసి పెద్ద ఎత్తున మా గ్రామ పార్టీ అభ్యర్థులైనటువంటి సర్పంచ్ అభ్యర్థులందరినీ బలపరిచి వారిని ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ముసాపేట మండల కేంద్రంలో ఈరోజు పెద్ద ఎత్తున నామినేషన్కి ఇచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఎంతో పెద్ద ఎత్తున ఈ ముసాపేట మండలంలో అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అందరికీ ఆశ ఉంది. పెద్ద ఎత్తున గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది. దాన్ని ఆశీర్వదించాలని చెప్పి మా అందరికీ మా అందరికీ ఓట్లేసి గెలిపించాలని చెప్పి మండల ప్రజలకు, అదేవిధంగా మండల కేంద్రంలో ఉన్న మా గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
జై ముసాపేట మండల కేంద్రంలో గడిచిన ఐదు సంవత్సరాలు, అదేవిధంగా ఎన్నిక జరగకుండా ఉన్న రెండు సంవత్సరాలు కలిపి ఏడు సంవత్సరాల కాలంలో మీ అందరూ చూసిన చూసిండొచ్చు. ఎట్లా ఉండే ముసాపేట గ్రామం అంటే పూర్తిగా కంప చెట్లు, ముళ్ళ పొగల చెట్లతో ఇక్కడ చీకటి గ్రామంగా ఉండే. ఈ రోజు మీరు చూస్తే తొంభై శాతం భూగర్భ భూగర్భ డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మొత్తం చేయడం జరిగింది గ్రామంలో. అదేవిధంగా సీసీ రోడ్లు తీసుకోండి, దాదాపు కోట్ల రూపాయలతో ప్రతి గల్లీ గల్లీలో నైంటీ పర్సెంట్ తొంభై శాతం సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా కరెంటు, మంచినీటి సదుపాయం అన్ని రకాలుగా అన్ని రకాలుగా ప్రజలకు పెద్ద ఎత్తున అని చేయడం జరిగింది. అదేవిధంగా హైమాస్ లైట్లు ఒక్క మేము సర్పంచ్ మేము సర్పంచ్ ఎన్నిక కాకముందు ఒక్క లైట్ లేకుండే ఈరోజు పదిహేను లైట్లు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా రేషన్ కార్డులు అన్ని ఎక్కడికక్కడ ముసాపేట మండలం పూర్తిగా గాలికి వదిలిపోయి ఉండే గతంలో. ఇప్పుడు ఈ రెండు ఈ రెండు సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఈరోజు గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నా చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు ఒక మొన్న మొన్న ఒక ఒక షాప్ దగ్గరికి వెళ్తే ఒక ఒక అతను అంటున్నాడు, నాకే ఆశ్చర్యం అనిపించింది, అన్నా ఇక్కడ ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారు కూడా ఎవరో మాకు తెలియదు, మూడు రోజులకు ఎమ్మెల్యే గారు వస్తున్నారు ఈ గ్రామానికి అని చెప్పి. అంటే అంత పెద్ద ఎత్తున ఈ గ్రామంలో ప్రతిరోజు పెద్ద ఎత్తున వారి పరిశీలనలో, అందరి పరిశీలనలో వారి పరిశీలనలో ఈ గ్రామం నడుస్తా ఉంది. ఈరోజు పాఠశాల తీసుకోండి, పాఠశాలలో మౌలిక సదుపాయాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ మౌలిక సదుపాయాలు, అదేవిధంగా మంచినీరు, అదేవిధంగా పారిశుద్ధ్యం. ఎక్కడో ఈరోజు ఈ గ్రామంలో పెద్ద ఎత్తున డంపింగ్ యార్డ్ ఉండే, ఆ డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేసినాం, చేసి చాలా సౌకర్యంగా అందరికి తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా బ్యూటిఫికేషన్ ఆఫ్ ట్యాంక్ బండ్, చౌట చెరువును కూడా పెద్ద ఎత్తున సుందరీ సుందరీకరించాలని చెప్పి దాని పెద్ద ఎత్తున అక్కడ రెండు హైమాస్ లైట్లు వేసి ఇరవై స్తంభాలు పాతి అక్కడ అభివృద్ధి చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ముసాపేట మండలానికి వచ్చి ఉన్నది మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలంలో, వచ్చే మూడు సంవత్సరాల కాలంలో తప్పకుండా మండల కాంప్లెక్స్, అదేవిధంగా జూనియర్ కళాశాల, బీసీ హాస్టల్ కొత్త భవనము, అదేవిధంగా థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ sanction అయింది, అది అది టెండర్ దశలో ఉంది. అదేవిధంగా మొన్ననే మీకు తెలుసు పెద్ద ఎత్తున భట్టి విక్రమార్క గారు వచ్చి పెద్ద ఎత్తున one thirty three K V substation కూడా ఇక్కడ భూమి కేటాయించడం జరిగింది. ఆ భూమి పూజ కూడా వారు రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మొన్న గడిచిన మూడు గడిచిన ఆ మూడు మాసాల క్రితం మనందరికీ తెలుసు, మన గ్రామంలో ముగ్గురు మంత్రులు రావడం జరిగింది. ఒకటి జూపల్లి కృష్ణారావు గారు, శ్రీహరి గారు, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన గ్రామానికి వచ్చి ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశానికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఈరోజు మన గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని తొంభై నాలుగు ఇండ్లు శాంక్షన్ చేసి చేయడం జరిగింది. ఇప్పుడు అవి పూర్తి అయిపోయి దాదాపు యాభై శాతం యాభై ఇండ్లు పూర్తి అయిపోయి గృహప్రవేశాలు అయిపోవడం జరిగింది. మిగతా ఇండ్లు కూడా మిగతా మిగిలిపోయిన ఇండ్లు కూడా రెడీగా ఉన్నాయి. ఎన్నిక ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి వారు కూడా ప్రొసీడింగ్లు ఇచ్చి మొత్తం పూర్తి స్థాయిలో ఇండ్లన్నీ పూర్తి చేసి వారందరికీ ఇండ్లు ఇస్తాం. అదేవిధంగా మనం ఏదైతే పీర్లగుట్ట ఉందో అక్కడ రెండున్నర ఎకరాల భూమిని మనము సర్వే సర్వే నిర్వహించి ఎమ్మెల్యే గారి ఆదేశాల ద్వారా అక్కడ మనం ప్రభుత్వ భూమిని మనం నిర్ణయించడం జరిగింది. అక్కడ రెండున్నర ఎకరాల్లో పెద్ద ఎత్తున మన గ్రామంలో ప్లాట్లు లేని వారందరూ కూడా కొత్తగా ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తున్నాం. మీరు దయచేసి అందరూ గ్రామస్తులు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందినటువంటి గ్రామంలో ఈ గ్రామానికి పెద్ద ఎత్తున నాకు మద్దతు ఇస్తే నేను పెద్ద ఎత్తున ఇంకా పెద్ద ఎత్తున ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ముసాపేట గ్రామస్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరందరూ నాకు తప్పకుండా నాకు ఓటేయాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుల మత వర్గ విభేద లేకుండా కుల మత వర్గ అభిప్రాయ భేదాలు ఏవి లేకుండా అందరం కలిసిమెలిసి ముసాపేట గ్రామం అంటేనే అభివృద్ధి, ముసాపేట గ్రామం అంటేనే చాలా అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటారు. రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి కలిసి కలిసికట్టుగా నాకు ఓటేసి గెలిపించాలని చెప్పి నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్.